అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఏంటి క్రేజ్ కన్నప్ప సినిమాకి? ఊహించనంత పాజిటివిటీ, ఒక్కసారిగా భారీ కలెక్షన్లు, వరుసగా ఫిల్ అవుతున్నటువంటి థియేటర్లు, హౌస్ఫుల్ కలెక్షన్స్. మార్నింగ్ అంటే నిన్న యుఎస్లో ప్రీమియర్స్ పడగానే సోషల్ మీడియాలో కొంత విభిన్న అంటే కొంత మిశ్రమ స్పందన అయితే వచ్చింది. కానీ ఆ తర్వాత గంటలు గడిచే కొద్దీ ఈరోజు సాయంత్రం వరకు, అంటే ఈ ప్రజెంట్గా ఈ టైం వరకు, ప్రజెంట్గా ఇప్పుడు నేను ఐదు గంటలప్పుడు చేస్తున్నా ఇరవై ఏడో తారీఖు, ఇప్పటికీ విపరీతమైన కలెక్షన్స్, అదేవిధంగా బుకింగ్స్ కూడా పెరిగిపోతున్నట్టు తెలుస్తుంది. కన్నప్పకి పాజిటివ్ రియాక్షన్స్ వస్తున్నాయి అభిమానుల నుంచి. కానీ ఇది విష్ణు సినిమా కాదు, ప్రభాస్ సినిమా అంటున్నారు అభిమానులు. ఇక్కడ కొంత నిరాశ మంచు ఫ్యామిలీకి. నిరాశ అని చెప్పలేము, కానీ మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్ట్, తన కలల సినిమా ఇది. రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ పెట్టి భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప స్టార్స్ అందరినీ ఏకం చేసి న్యూజిలాండ్లో కరోనా టైంలో కూడా షూట్ చేసి తన డ్రీమ్ ప్రాజెక్ట్ని తెరపైకి పెట్టాడు మంచు విష్ణు. ఈరోజు రిజల్ట్ కోసం అభిమానుల ముందుంచాడు వెండి తెరపైన. రిజల్ట్ ఫస్ట్ కొంత భిన్నంగా వచ్చినా కూడా ఇప్పుడు పాజిటివ్ టాక్ వస్తుంది. కానీ ప్రభాసే సినిమాని భుజాలపైన వేసుకుని మోస్తున్నాడు, ప్రభాస్ లేకపోతే కన్నప్ప సినిమా నిల్ అంటున్నారు అభిమానులు. సెకండ్ హాఫ్లో వచ్చే ప్రభాస్ ఎంట్రీ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కొంతమంది అయితే ఫస్ట్ హాఫ్ చూడకుండా సెకండ్ హాఫ్ కూడా చూస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో ఆల్రెడీ ఈ సర్క్యులేషన్స్ పెరిగిపోయాయి. అంటే ఏంటి బాహుబలి క్రేజ్ ఏంటి అంత బాహుబలి క్రేజ్ గురించి మనం ఏం మాట్లాడతాం? భారతదేశానికి ప్రపంచానికి తెలుసు ప్రభాస్ రేంజ్ ఏంటో. బాహుబలి తర్వాత అమాంతం పెరిగిపోయింది ప్రభాస్ రేంజ్. ఆ గ్రాఫ్ ఒక్కసారి ఇలా ఆకాశాన్ని తాకింది. సో ఇప్పుడు కన్నప్పలో ప్రభాస్ ఎంట్రీ తర్వాత, కన్నప్ప సినిమాలో ప్రభాస్ నటించబోతున్నాడు అన్న తర్వాత ఆఫ్టర్ ప్రభాస్ కన్నప్ప వేరు, ప్రభాస్ లేకుండా కన్నప్ప వేరు. రుద్ర అనే క్యారెక్టర్ ద్వారా ప్రభాస్ కన్నప్ప సినిమాలో వెండి తెరపై కనిపించబోతున్నాడు అనగానే ఈ కన్నప్ప సినిమా పైన భారీ హైప్ వచ్చేసింది, భారీ అంచనాలు వచ్చేసాయి. సో అదే అంచనాలు, అదే హైప్ ఇప్పుడు సినిమా థియేటర్ల ముందు కూడా కనిపిస్తూ ఉంది. ప్రభాస్ లేనిదే కన్నప్ప లేదని అనేస్తున్నారు. మంచు విష్ణు తన డ్రీమ్ ప్రాజెక్ట్గా ఎక్కించిన విషయం తెలిసిందే. ప్రభాస్ ఉండటం వల్లే ఈ రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ సినిమాకి కలెక్షన్స్ వస్తున్నాయి. అభిమానులు థియేటర్ వరకు వస్తున్నారంటే ప్రభాస్ ఉండబట్టే ఇది జరుగుతుంది అని కూడా చాలా మంది సోషల్ మీడియా వేదికగా చెబుతున్నటువంటి మాట. నిజంగానే కన్నప్పలో స్టోరీ లేదా? స్టోరీ లేదా అంటే ఉంది, కానీ ఇది మూడు గంటలు తీస చూపించాల్సిన కథ కాదు. అంటే వీళ్ళు చూపించిన విధానానికి ఇది మూడు గంటలు చూపించ ఉండాల్సిన కథ కాదు. సెకండ్ హాఫ్లో ప్రభాస్ వచ్చిన దగ్గర నుంచి మాత్రమే కథ స్టార్ట్ అయింది. ప్రభాస్కి మంచు విష్ణుకి జరిగినటువంటి చిన్న చిన్న సన్నివేశాలు కావచ్చు, అదేవిధంగా క్లైమాక్స్లో మంచు విష్ణు పండించిన నటన కావచ్చు, ఇవి మాత్రమే కథకు ప్లస్ అంటున్నారు. దాంతోపాటు మ్యూజిక్ ఒకటి.
అదే సెకండ్ హాఫ్లో నిజంగానే ప్రభాస్ అనే ఒక వ్యక్తి ఈ సినిమాలో లేకుండా ఉంటే ఏంటి పరిస్థితి? రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ ఏమయ్యేది? ఎందుకంటే రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ అని పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ప్రభాస్ ఉన్నాడు సినిమాలో, కానీ రెమ్యునరేషన్ తీసుకోలేదు. ఎందుకంటే మోహన్ బాబు కుటుంబానికి, మంచు ఫ్యామిలీకి ప్రభాస్కు ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు అవి. ఎప్పటి నుంచో కృష్ణరాజు హయా నుంచి మోహన్ బాబు గారికి ఉన్నటువంటి సత్సంబంధాల నేపథ్యంలో, అదేవిధంగా బావా బావా అని పిలుచుకుంటారు ప్రభాస్ అను మంచు మోహన్ బాబు కలెక్షన్ కింగ్, వారిద్దరూ బావా బావా అని పిలుచుకుంటారు. సో ఆ ఆ ఫ్రెండ్షిప్పే ప్రభాస్ని ఇక్కడ ఈ సినిమాలో వితౌట్ రెమ్యునరేషన్ వర్క్ చేసే విధంగా ప్రోత్సహించింది. ప్రభాస్ కూడా మంచు విష్ణుకి మాట ఇచ్చాడు. అంటే నేను వచ్చి మంచు మోహన్ బాబు ప్రభాస్ని కలవడానికి వచ్చి ఒక విషయం మాట్లాడాలి నీతో, ఇలా నా కొడుకు మంచు విష్ణు ఒక సినిమా తీస్తున్నాడు, రెండు వందల కోట్ల భారీ బడ్జెట్, దీంట్లో ఒక పాత్ర ఉంది, అది నువ్వు చేయదగిన పాత్ర, నువ్వు మాత్రమే చేయాలి, నువ్వు తప్పకుండా నా కోసం ఈ మాట కాదనకు అని చెప్పి మంచు మోహన్ బాబు గారు అడిగితే ప్రభాస్ ఆ టైంలో చెప్పాడంట, ఏది సినిమాకు ముందు సైన్ చేసే ముందు, దానికి నువ్వు నా ఇంటి దాకా రావాలా, నువ్వు నా దాకా రావాలా బావా, విష్ణు ఒక మాట ఫోన్ కాల్ చేసుంటే సరిపోయేది కదా, ఒక వాట్సాప్ మెసేజ్ చేసుంటే సరిపోయేది కదా. ఇక్కడ ప్రభాస్ ఆ దాన్ని ఏమంటారు అంటే మనుషుల పట్ల అతను చూపించే ప్రేమ, తన దగ్గర వాళ్ళు అనుకున్న వాళ్ళకి ప్రభాస్ ఇచ్చే ఇంపార్టెన్స్ అట్లాంటిది. సో ఆ ఇంపార్టెన్స్ కొద్దియే మంచు ఫ్యామిలీ తన డ్రీమ్ ప్రాజెక్ట్గా దీన్ని ఒక మంచి చిత్రంగా, వాళ్ళ మంచు ఫ్యామిలీకే దీన్ని ఒక వాళ్ళ కెరీర్కే ఒక బిగ్గెస్ట్ ఫిలింగా నిలపాలనుకున్న ఈ సినిమాలో ప్రభాస్ అడుగు పెట్టాడు. అంతే, హైప్ అమాంతం పెరిగిపోయింది. సో ఇప్పుడు ప్రభాస్ అభిమానులు కూడా అదే ఫీల్ అవుతున్నారు. ప్రభాస్ అభిమానులతో పాటు కన్నప్ప సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేసినటువంటి తెలుగు అభిమానులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కన్నప్ప అభిమానులందరూ అదే ఫీల్ అవుతున్నారు. సెకండ్ హాఫ్లో ప్రభాస్ లేకపోతే రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ ఏంటి పరిస్థితి అని. సో సినిమా మొత్తాన్ని ప్రభాసే మోస్తున్నాడు భుజాలపై. అభిమానులు ఒక్కొక్క అభిమానులు బయటకు వస్తున్న చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ కన్నప్ప సినిమాకి వెళ్తున్నారు. అప్పట్లో కృష్ణరాజు తీశారు భక్త కన్నప్ప అని చెప్పేసి. ఆ తర్వాత హిందీలో నైంటీస్ ఎయిటీస్లో నైన్టీన్ ఎయిటీస్లో వచ్చింది ఒక సినిమా భక్త కన్నప్ప కథకు సంబంధించి. ఇప్పుడు మళ్ళీ ఇది నాలుగో నాలుగో కథగా చెప్తున్నారు. అంటే మంచు విష్ణు ఎంచుకున్నటువంటి ఈ భక్త కన్నప్ప కథ నాలుగో స్టోరీ ఆ భక్త కన్నప్ప పాత్ర పైన రావడం అంటే. కానీ ఫస్ట్ హాఫ్లో చూసుకుంటే మంచు విష్ణుకి అదేవిధంగా హీరోయిన్కి ప్రీతి ఆమెకి సంబంధించినటువంటి కొన్ని భక్తి కంటే కూడా రక్తి సన్నివేశాలే ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య మ్యూజిక్ బాగుంది, ఆ రొమాంటిక్ సన్నివేశాలు బాగున్నాయి. కానీ అది ఒక కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలో పెట్టుకుంటే ఇంకా బాగుండేది. ఇలాంటి భక్తిరస చిత్రంలో ఇలాంటి రక్తి వ్యవహారాలు పెట్టడం అనేది కొంత ఎబ్బెట్టుగా ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. సో అవి ఉన్నా కూడా సినిమాని ఎలా మలచాలో అలా మలిచారని మరొక మాట కూడా చెప్తున్నారు. మహాభారతం లాంటి సీరియల్ని తెరకెక్కించినటువంటి డైరెక్టర్ ముఖేష్ అట్లాంటి డైరెక్టర్ చేతిలో పెట్టారు. సో కథకు తగ్గట్టే అలాంటి సన్నివేశాలు కూడా పెట్టారని అనుకోవచ్చు. కానీ ఫస్ట్ హాఫ్ మొత్తం అసలు కథలోకి వెళ్లకుండా పూర్తిగా హీరో హీరోయిన్ మధ్య సాగే ఆ సన్నివేశాలు ఎక్కువగా ఉండటం వల్లే ఇది కొంత ఎబ్బెట్టుగా అనిపించింది భక్తిరస చిత్రంలోని అభిమానులు అయితే తమ అభిప్రాయాన్ని అభిప్రాయాన్ని చెప్తున్నారు. సో మొత్తానికి ఏదేమైనా సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్ ఏదైతే ఇంటర్వెల్ టైంలో వచ్చేటువంటి సీన్స్ కావచ్చు, ఆ మ్యూజిక్ హైప్ కావచ్చు, శివ శివ శంకర అనే పాట కావచ్చు, ప్రభుదేవ కొరియోగ్రఫీలో వచ్చినటువంటి పాట, అక్కడ కూడా మంచు విష్ణు పాత్ర చాలా బాగుందని చెప్తున్నారు. అంటే ఆ యాక్టింగ్ బాగుందని చెప్తున్నారు. ఏదంటే మంచు విష్ణు యాక్టింగ్కి మంచి మార్కులే పడినా కూడా వాళ్ళ డ్రీమ్ ప్రాజెక్ట్ అయినా కూడా ఇది హైప్ అంటే దానికి ఉన్న క్రెడిట్ మొత్తం ప్రభాస్కే దక్కుతుందని అభిమానులు అయితే చెప్పకనే చెప్తున్నారు. ఇక్కడ ఈ ప్రభాస్ లేకపోతే నిజంగా కన్నప్ప సినిమా శూన్యం, ఖచ్చితంగా ఎవరు థియేటర్లకు వచ్చేవాళ్ళు కాదు, అంత గొప్పగా కూడా విజువల్స్ కూడా అంత గొప్పగా లేవని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే న్యూజిలాండ్లో తీయటం వల్ల కూడా కొంత దీనికి ఆ విజువల్స్ చూడటానికి న్యాచురల్గా లేవని కొంత వాదన. అంటే న్యూజిలాండ్లో ఎందుకు తీశారంటే అప్పట్లో మన ఏరియా అంటే మన ప్రాంతాలు ఇలానే ఉండేవి అని కూడా సినిమా టీం ముందుగానే ప్రెస్ మీట్లో కూడా చెప్పినటువంటి పరిస్థితి. మోహన్ బాబుకి బా ప్రభాస్కి బాహుబలి ప్రభాస్కి జరిగినటువంటి సన్నివేశాలే ఇక్కడ సినిమాకి హైలైట్గా నిలుస్తున్నాయి. మంచు విష్ణు ఉన్నా కూడా తన పాత్రకి తగినంత అంటే లీడ్ రోల్ మంచు విష్ణు అయినా కూడా ఇక్కడ హీరో ప్రభాస్గానే కనిపిస్తున్నాడు. మనం చూసా కదా బాహుబలి సినిమాలో రాణా విగ్రహాన్ని నిలబెడుతూ ఉంటే ఇంటర్వెల్ టైంలో అది పడిపోతే అందరూ బాహుబలి బాహుబలి అని అరుస్తూ ఉంటే ఆ రోపులు పట్టుకొని లాగుతూ ఉంటే రాణాకి కళ్ళెదురుగా కనపడతా ఉంటుంది. ఇక్కడ నేను అంటే మంచు విష్ణుని విలన్ చేయాలన్న ఉద్దేశం కాదు, జస్ట్ మీకు అంటే నేను చెప్పాలనుకున్న అర్థం చేయ అర్థం కావడం కోసం మాత్రమే ఈ యొక్క ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రాణాకి కళ్ళ కనపడుతుంది ఎదురుగా తన విగ్రహం వంద అడుగుల ఎత్తులో ఉన్నా కూడా దానిని మించిన ఎత్తులో ప్రభాస్ విగ్రహం కనపడతా ఉంటుంది రాణాకి. సో అలా మంచు విష్ణు లీడ్ రోల్ అయినా కూడా కన్నప్పలో వెనక ఒక పవర్ ఉంది, నీ వెనకాల ఏదో తెలియని పవర్ ఉందంటారు కదా, ఆ పవర్ ఈ బాహుబలి ప్రభాస్ అంటున్నారు అభిమానులు. సో రెండు వందల కోట్ల భారీ బడ్జెట్ మంచు ఫ్యామిలీ డ్రీమ్ ప్రాజెక్ట్ని తన భుజాన మోస్తున్నాడు. సో మంచు మోహన్ బాబు బావా అని పిలుచుకునే, అందరూ ఆప్యాయంగా డార్లింగ్ అని పిలుచుకునే ప్రభాస్ ఇప్పుడు కన్నప్ప సినిమాని తన భుజాలపై అయితే మోస్తున్నాడు. అభిమానులు అదే చెప్తున్నారు, చూసిన క్రిటిక్స్ అదే చెప్తున్నారు. చిన్న నుంచి పెద్ద వరకు ప్రభాస్ లేకపోతే కన్నప్ప సినిమా డమాల్ అంటున్నారు చాలామంది. సో చూడాలి ఇంకా రాను అండి. ఇప్పటికే ఉదయం నుంచి ఈ టైంకే చాలా టాక్ అయితే మారిపోయింది, పాజిటివ్ టాక్ వస్తుంది. ప్రభాస్ కోసం మేము థియేటర్లకు వెళ్ళి చూస్తామంటున్నారు. అదేవిధంగా సినిమా గురించి ప్రత్యేకంగా స్టోరీ లైన్ గురించి కూడా చెప్తున్నారు. భక్త కన్నప్ప స్టోరీ లైన్ని బాగా ఎంచుకున్నారు, కానీ ఇంకొంచెం బాగా చూపించుకుంటే బాగుండేది. ఏ ఎండింగ్లో అంటే ఏదైతే క్లైమాక్స్లో వచ్చినటువంటి సీన్స్ మమ్మల్ని శివుని భక్తునిగా మార్చేశాయి. దీని తర్వాత శ్రీకాళహస్తికి వెళ్ళి మేము దర్శించుకుని వస్తామని కూడా చాలామంది చెప్తున్నారు. సో అది కొంత చెప్పే ఆ స్టోరీని చెప్పే ప్రయత్నం చేసినా కూడా ఫస్ట్ హాఫ్ పూర్తిగా నెగిటివ్ మార్క్సే పడిపోయాయి. సెకండ్ హాఫ్ మాత్రమే ఎక్సలెంట్ మార్క్స్ వేస్తున్నారు, ఎక్స్ట్రాడినరీగా ఉందంటున్నారు. బ్లాక్ బస్టర్ అయింది అంటే అది ప్రభాస్ ఉండటం వల్లే అంటున్నారు. ప్రభాస్కి మంచు విష్ణుకి ప్రభాస్కి ఆ మోహన్ బాబుకి జరిగినటువంటి సీన్లే లేకపోతే కన్నప్ప శూన్యం అని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తానికి కన్నప్ప సినిమా అంటే ఇది మంచు విష్ణు సినిమా కాదు, ప్రభాస్ సినిమా అంటున్నారు అభిమానులు.